రామగుండం పట్టణం BRS పార్టీ మైనార్టీ అధ్యక్షులు md అతోరుద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఫైనాన్స్తో సొంత ఆటో కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్గా ముప్పై వేల రూపాయలు అవసరం కాగా వ్యాల హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ముప్పై వేల రూపాయలు వారికి అందించి సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయడం జరిగింది.
సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయవలసిందిగా కోరితే వారు వారి తరపున ఒక ముప్పై వేల రూపాయలు అందించి ఫైనాన్స్లో ఆటో ఇప్పించడం జరిగింది. కాబట్టి వేలారిషిరెడ్డి గారికి మేము టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గౌరవనీయులు జడ్పీటీ మాజీ జడ్పీటీసీ ఆముల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పించిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జావీద్ పాషా గారికి, మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ, శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన విహెచ్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వాల్య హరీష్ రెడ్డి అమెరికన్ వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి పదిహేను పదిహేడు తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబాన్ని కండగా నిలిచి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ ముప్పై వేల రూపాయలు మన విహెచ్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని, వారు ఎల్లలు ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.